తూర్పుగోదావరి జిల్లా నియోజకవర్గ కేంద్రం అనపర్తి లో సిహెచ్సి థర్టీ పడకల ఆసుపత్రిని వంద పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేస్తూ చేపట్టిన కార్యక్రమానికి సభాధ్యక్షులుగా నియోజకవర్గ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో అదనపు భవన నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై. సత్యకుమార్ యాదవ్, రాజమహేంద్రవరం ఎంపీ శ్రీమతి దగ్గుబాటి పురందేశ్వరి, మాజీ మంత్రివర్యులు కెఎస్ జవహర్, ఎమ్మెల్సీ దువ్వారపు రామారావు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. మొదటగా వైద్యారోగ్య శాఖ మంత్రివర్యులు వంద పడకల ఆసుపత్రికి శంకుస్థాపన చేసి శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. మంత్రి సత్యకుమార్ మాట్లాడుతూ మొదటిగా వేదిక మీద ఉన్న అతిథులకు, అనపర్తి కార్యకర్తలకు, అభిమానులకు శుభాకాంక్షలు తెలిపారు. తదుపరి నాకు ఏదైనా హాస్పిటల్కి వెళ్తే దేవాలయానికి వెళ్లిన అనుభూతి కలుగుతుంది. ప్రాణాలు పోసేది, ప్రాణాలు నిలిపేది ఆసుపత్రులే కాబట్టి మన ప్రధాని నరేంద్ర మోడీ ఆసుపత్రులను ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ అన్నారు. అటువంటి ఆసుపత్రి అనపర్తి లో ముప్పై పడకల నుండి వంద పడకల ఆసుపత్రిగా శంకుస్థాపన చేయడం జరిగిందన్నారు. ఎమ్మెల్యే నల్లమిల్లి మాట్లాడుతూ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత ప్రాథమిక ఆరోగ్య కేంద్రంగా ఉన్న ముప్పై పడకల ఆసుపత్రిని పదమూడు పాయింట్ ఎనిమిది ఐదు కోట్లతో వంద పడకల ఆసుపత్రి అదనపు భవనాల నిర్మాణానికి మంత్రి చేతుల మీదుగా శంకుస్థాపన చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో D M and H O Venkateswararao, Anaparthi community health superintendent Ramaguru Reddy, Anaparthi నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు, అనపర్తి నియోజకవర్గం B J P convener Sivaramakrishnamraju, Telugu Desam B J P Janasena కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అధికారులకి, ఇవాళ ఇక్కడ పెద్ద ఎత్తున ఈ శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసిన అనపర్తి గ్రామస్తులకి, బీజేపీ, తెలుగుదేశం, జనసేన నాయకులు, కార్యకర్తలకి అందరికీ నమస్కారం. మిత్రులారా, చాలా సంతోషం, ఆనందంగా కూడా ఉంది. ఎందుకంటే ఏదైనా ఆసుపత్రిలోకి వెళ్తే అది ఒక దేవాలయానికి వెళ్ళిన అనుభూతి నాకు కలుగుతుంటుంది. ప్రాణం పోసేది, ప్రాణం నిలిపేది చికిత్సా కేంద్రాలు ఆసుపత్రులే కాబట్టి ఆసుపత్రులని దేవాలయాల అనడంలో ఎటువంటి ఎటువంటి సంకోచం అవసరం లేదని నేను భావిస్తాను. అందుకే దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలని ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఉంటే వాటిని ఆయుష్మాన్ ఆరోగ్య మందిరం అన్నారు. ఆయన మందిరంతో పోలుస్తూ ఆసుపత్రిని కొత్త పేరు ఇచ్చారు. అటువంటి పవిత్రమైన ఆసుపత్రి సిఎస్సి నుంచి ఏరియా హాస్పిటల్గా అప్గ్రేడ్ చేస్తున్న సందర్భంగా ఆ శంకుస్థాపనకు వచ్చే అవకాశం కలిగించిన రామకృష్ణారెడ్డి గారికి ముందుగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పటిదాకా సిహెచ్సిలో ఏడు మంది డాక్టర్లు ఉండేవారు.
Gynaecologist, paediatrician, general surgeon, general medicine, dental doctor. ఇప్పుడు అది పోయి అప్గ్రేడేషన్ అయిన తర్వాత ఇవాళ మీకు వైద్య సేవలు అందించడానికి ఇరవై రెండు మంది డాక్టర్లు ఉంటారు, వెంట ఒక దంత వైద్యుడు ఉంటాడు, వెంట ఒక ఫిజియోథెరపిస్ట్ కూడా ఉంటాడు. అది సిఎస్సి నుంచి ఏరియా హాస్పిటల్కి అప్గ్రేడేషన్ జరిగితే పేదలకి ప్రజలకి అందే వైద్య సేవలు. మొత్తం ముప్పై ఒక్క మంది మాత్రమే సిబ్బంది పైనుంచి కింద దాకుంటే ఇవాళ ఆ సిబ్బంది సంఖ్య తొంభై ఆరుకు చేరింది. అంతమంది వైద్యులు వైద్య సేవలు అందించే పారా మెడికల్ ఫోర్సెస్ మీకు అందరికీ అందుబాటులో ఉంటారు. అనేక రకాలైన వైద్య సేవలు కొత్తగా అందుబాటులోకి వస్తాయి. గతంలో నిజానికి అనపర్తి లాంటి చిన్న గ్రామం ఇది. నేను అడుగుతున్నాను, ఎంత ఎమ్మెల్యే గారు జనాభా అని, నలభై ఐదు వేలు అన్నారు. నలభై ఐదు వేల జనాభాకి మామూలుగా అయితే సిఎస్సి సరిపోతుంది. కానీ ప్రజల ఆరోగ్యం పట్ల చిత్తశుద్ధి కలిగిన వాళ్ళు కాబట్టి దీన్ని ఏరియా హాస్పిటల్గా వారు మార్పించుకోగలిగారు. తను మొదట్లో ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నప్పుడే ఈ సిఎస్సిని ఏరియా హాస్పిటల్గా అప్డేట్ చేయించారు. అయితే తర్వాత ప్రభుత్వం పోవడం, అప్గ్రేడ్ చేసిన దానికి శాంక్షన్ స్ట్రెంత్ ఏదైతే తొంభై ఆరు ఉంటే ఆ తొంభై ఆరు కూడా శాంక్షన్ చేస్తే కొత్త భవనం నిర్మించడానికి ఒక అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కూడా గత ప్రభుత్వం తీసుకోలేకపోయిందంటే ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా ఉన్న వాళ్ళకి ఈ ప్రాంత వైద్య సేవల మీద, ప్రాంత ప్రజల మీద, ఈ నియోజకవర్గం అభివృద్ధి మీద ఏ మాత్రం చిత్తశుద్ధి ఉందో మీరు ఒకసారి ఒకసారి అందరూ అర్థం చేసుకోవాలి. మామూలుగా ఎమ్మెల్యేలు ఈ వై దీంట్లో ఎట్లుంటుందంటే లక్షా పదివేల మంది ఉద్యోగస్తులు ఉంటారు. అందరికీ వైద్యులతో సంబంధాలు ఉంటాయి కాబట్టి ట్రాన్స్ఫర్ల గురించో ప్రమోషన్ల గురించో వస్తుంటారు. సహజంగా ఎమ్మెల్యేలు మొదట్లో అది అడుగుతుంటారు. కానీ రామకృష్ణారెడ్డి గారు ఒక్కసారి కూడా ఏ డాక్టర్ ట్రాన్స్ఫర్ కానీ అడగకుండా నా ఊర్లో అనపర్తిలో సిఎస్సిని ఏరియా హాస్పిటల్గా అప్గ్రేడ్ చేసి మొట్టమొదటిగా దాన్ని శంకుస్థాపన చేయాలి, దానికి రావాలని వారు మనకు నెల రోజుల్లోనే, ప్రభుత్వం ఏర్పాటైన నెల రోజుల్లోనే ఈ సిఎస్సిని ఏరియా హాస్పిటల్ గా మార్పించుకోగలిగారు. దానికి ఇవాళ శంకుస్థాపన చేయించగలిగారు. ముప్పై ఐదు చదరపు అడుగుల భవనాన్ని నిర్మించడానికి శంకుస్థాపన చేశారంటే ఈ ప్రాంతం మీద, ఈ ప్రాంత ప్రజల మీద, వారి ఆరోగ్యం పట్ల ఆయనకి ఎటువంటి చిత్తశుద్ధి, నిబద్ధత ఉందనే విషయాన్ని నేను అర్థం చేసుకుంటున్నాను ఇవాళ నియోజకవర్గంలో. సహజంగా వస్తూనే ఇసుక రీచ్లు అమ్ముకుందామా, లేకుంటే ఆ కాంట్రాక్ట్లు ఏమున్నాయో చూసుకుందామా అని ఆలోచించే రాజకీయ నాయకులు ఈ మధ్య కొత్తగా పుట్టింపుకొచ్చిన తరుణంలో నియోజకవర్గ అభివృద్ధి గురించి ముఖ్యంగా నేను అన్నాను ఇప్పుడే మందిరం అని, దేవాలయంతో పోల్చాను. అటువంటి దేవాలయాన్ని నిర్మాణం చేయాలని వారు సంకల్పించడం నిజంగా దానికి నేను ఇంకోసారి వారికి అభినందన తెలియజేస్తున్నాను.
ఈ చిత్తశుద్ధి గతంలో ఎందుకు లోపించిందో నాకు అర్థం కాల. మిత్రులకు ఆరోగ్య మంత్రిగా అయిన తర్వాత నేను ఒక పెద్ద మనిషి కలిశారు. ఏంటి సత్యకుమార్ ధన్యవాదాలు మీకు, శుభాకాంక్షలు అన్నారు. మంచి సార్ అని. ఏంటే మెల్లగా మారుతున్నావు ఏంటి అన్నారు. సార్ ఏం చెప్పాలి సార్, ఏదో బాధల్లో ఉన్నాం. మంత్రి ఏమో సంతోషంగా లేవు, నీ మొహంలో బాధ కనిపిస్తుంది ఏందని. సార్ ఏం చేయమంటారు సార్, మంత్రి అయిన సమయం ఎటువంటిదంటే ఈ రాష్ట్రంలో వైద్య ఆరోగ్య శాఖని ఒక అనారోగ్య శాఖగా మార్చేసి పోయిన తర్వాత పెద్ద బరువు బాధ్యతలు మా రా మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రధాని నరేంద్ర మోడీ గారు నా మీద పెట్టారు సార్. ఇంత బాధ్యతలు ఎలా మోయాలో నాకు అర్థం కావట్లేదు, దాంతో నా బాధ ఇలా ఉంటుంది అని చెప్పా. ఇప్పుడే వచ్చిన వాళ్ళు, ఇప్పుడు నా దగ్గర కొంతమంది వచ్చి అర్జీలు ఇస్తున్నారు. ఏ అర్జీ చూసినా ఆప్కోస్ వాళ్ళు వచ్చారు, సార్ మాకు పది నెలల నుంచి జీతం రాలేదు. ఇప్పుడే కొంతమంది అమ్మాయిలు వచ్చారు సిహెచ్ఓలు, సార్ మాకు తొమ్మిది నెలల నుంచి జీతం రాలేదు. కొంతమంది దారిలో ఏఎన్ఎంలు కలిశారు, సార్ మాకు ఎనిమిది నెలల నుంచి జీతం రాలేదు. ఇప్పుడే one nought eight one nought four వాళ్ళు కలిశారు, సార్ మాకు జీతాలే రావట్లేదు సార్, అరకొర జీతాలు ఇచ్చేవాళ్ళు అది కూడా రావట్లేదు సార్.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన నియోజకవర్గంలో మొట్టమొదటిగా అధికారిక కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసిన సహచర శాసనసభ్యులు, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు పెద్దలు శ్రీ సత్యకుమార్ గారికి స్వాగతం పలుకుతూ, అదేవిధంగా వేదిక పైనున్న శాసన మండలి సభ్యులు మిత్రులు దువ్వారపు రామారావు గారికి, వేదిక పైనున్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులకు, వేదిక ముందున్న కూటమి నాయకులకు, కార్యకర్తలకు, వేదిక పైనున్న ముందున్న వైద్య ఆరోగ్య శాఖ అధికారులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. ఈరోజు అనపర్తి ఏరియా ఆసుపత్రి వంద పడకల ఆసుపత్రిగా అభివృద్ధి చేసే దిశలో భాగంగా ఇవాళ దాదాపుగా పదమూడు పాయింట్ ఎనిమిది ఐదు కోట్ల రూపాయల వ్యయంతో నిర్మాణం అవుతున్న అదనపు భవనాల్ని శంకుస్థాపన భూమి పూజ చేసి మంత్రి గారి చేతుల మీదుగా ఇవాళ కార్యక్రమం మనం మొదలు పెట్టుకోవడం జరిగింది. మరి గతంలో ఒకసారి ఈ ఆసుపత్రి చరిత్ర తీసుకుంటే ఎప్పుడో పూర్వం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంగా ఉన్నదాన్ని మా తండ్రి గారు మూలారెడ్డి గారు శాసనసభ్యులుగా ఉండగా ముప్పై పడకల ఆసుపత్రిగా పెంపొందింపజేయడం, ఆ తదుపరి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో దాదాపు ఐదు కోట్ల రూపాయలు నాబార్డు నిధులతో భవనాలను ఏర్పాటు చేయడం కూడా జరిగింది. మరి ఆ రోజు ఏదైతే నాబార్డుకి మూడు పాయింట్ ఏడు ఐదు కోట్ల రూపాయల పరిమితి ఉన్నప్పటికీ నీలం తుఫాన్లో ఈ ఆసుపత్రి దాదాపు నాలుగైదు అడుగుల మేరకు నీటిలో మునిగిపోవడంతో నాలుగైదు అడుగుల మేర ఎత్తు చేసి చెయ్యాలనే ఉద్దేశంతో ఆ రోజు అదనంగా కోటి రూపాయలు ఖర్చు అయినా అప్పుడు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మరలా అదనంగా నిధులు మంజూరు చేసి ఈ ఆసుపత్రిని పూర్తి చేసుకోవడం జరిగింది. మరి ఇటీవల కాలంలో దీనిపైన అనేక విమర్శలు, రకరకాల వ్యాఖ్యానాలు చేయడం జరిగింది. మరి నీతికి నిజాయితీకి మారుపేరంటూ గత ప్రభుత్వ హయాంలో ఈ ఆసుపత్రిని ఆలంబనగా చేసుకుని కరోనా సమయం లాంటి క్లిష్ట సమయంలో కూడా సాక్షాత్తు వైద్యుడైన పూర్వపు శాసనసభ్యులు ఇక్కడ ఆక్సిజన్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామని ప్రజల నుంచి దాదాపుగా రెండు కోట్ల రూపాయల విరాళం సేకరించి ఇక్కడ చూస్తే పది పదిహేను లక్షలు ఆక్సిజన్ ప్లాంట్ మాత్రమే ఏర్పాటు చేసిన సంగతిని నియోజకవర్గ ప్రజానీకానికి అందరికీ తేటతెల్లం చేయడం కూడా జరిగింది. మరి అదేవిధంగా గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పద్నాలుగుకు ముందు వంద పడకల ఆసుపత్రి మంజూరు చేశామని ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒక జీవో ఇష్యూ చేయడం, ఏ విధమైన బడ్జెట్ కేటాయించడం కానీ సిబ్బందిని కేటాయించడం కానీ లేని పరిస్థితుల్లో ఆ రోజు విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సమస్యలు దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా అరవై తొమ్మిది హాస్పిటల్స్ ను క్యాన్సిల్ చేయడం జరిగింది. అప్పుడు భవనాలు పూర్తయిన తర్వాత వంద పడకల ఆసుపత్రి చేద్దామని ప్రతిపాదించడం, ఆ రోజు చేసిన ప్రతిపాదనల కారణంగా అది ఈ రోజు కార్యరూపం దాల్చడం కూడా జరిగింది. సాక్షాత్తు ఇక్కడ ఎవరైతే పూర్వపు శాసనసభ్యులు ఉన్నారో ఆయన స్వయాన డాక్టరు, ఆయనే స్వయంగా ఐఎంఏ సమావేశంలో సహచర వైద్యులతో ఇక్కడ వంద పడకల ఆసుపత్రి వస్తే మనందరికీ ఇబ్బందికరమైన పరిణామం వస్తుందని వ్యాఖ్యానించిన సంగతి కూడా నియోజకవర్గం ప్రజానీకానికి అందరికీ తెలుసు. అటువంటిది ఇవాళ మేము తీసుకొచ్చామని గొప్పలు చెప్పుకోవడం అనేది సరైన విధానం కాదు. ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఇవాళ కూటమి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా అభివృద్ధి కార్యక్రమాలపైనే దృష్టి పెట్టడం జరిగింది. నియోజకవర్గంలో అధ్వానంగా ఉన్న కాకినాడ రాజమండ్రి కెనాల్ రోడ్డు తక్షణ మరమ్మతుల కింద ఐదు పాయింట్ ఏడు కోట్లు మంజూరు చేయడం జరిగింది. తొందరలోనే అది పని మొదలు పెట్టడం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా మరింత అధ్వానంగా ఉన్న రామవరం రాయవరం రోడ్డుకి మినరల్ డెవలప్మెంట్ ఫండ్ కింద కోటి యాభై లక్షలు మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా రంగంపేటలో గత ప్రభుత్వ హయాంలోనే మంజూరై అది అగ్రిమెంట్ కూడా పీరియడ్ పూర్తయిపోయి ఇవాళ పనులు మొదలు పెట్టడం దశలో కాంట్రాక్టులకు ఒక భరోసా ఇచ్చి మరలా ఎక్స్టెన్షన్ ఆఫ్ టైం తీసుకుని ఆర్అండ్బి శాఖ మంత్రి గారితో ఇంజనీరింగ్ చీఫ్తో మాట్లాడి వాళ్ళ పనులు మొదలు పెట్టడం జరిగింది. ఇవిటి వాళ్ళ సాగునీటి సమస్యల పరిష్కారం దిశగా సాగునీటికి ఏదైతే మనకి మేజర్ కెనాల్స్, కాకినాడ కెనాల్ కానీ సామర్లకోట కెనాల్ రెండింటిలో కూడా ఉపాధి హామీని ఉపయోగించుకొని తూడు తీసే కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది. ఇవాళ ప్రభుత్వం కూడా దాదాపుగా గోదావరి డెల్టాకి ఇరవై కోట్ల రూపాయలు మంజూరు చేసి మొత్తంగా కాలువలన్నింటిలోని వీటి రిమూవల్ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇవాళ రైతులకి బకాయిలు ఉండిపోయినాయి. రైతులకి సీఎంఆర్ బకాయిలు దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వందల కోట్లు ఉంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వ సహకారంతో వెయ్యి కోట్ల రూపాయలు మొట్టమొదటిగా రిలీజ్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా వాటి నుంచి ఇసుక ఇసుక పాలసీని, ఫ్రీ పాలసీని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా పెన్షన్లు ఏవైతే ఉన్నాయో మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేలకు పెంపిణీ పెంపుదల చేయడం జరిగింది. ఈ విధంగా రావడం రావడమే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపైన దృష్టి పెట్టి ఇవాళ అమరావతిని అభివృద్ధి చేయాలి, పోలవరాన్ని మరలా పట్టాలు ఎక్కించాలనే దిశలో చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తా ఉన్నారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి నరేంద్ర మోడీ గారు కానీ అమిత్ షా గారు గారి నాయకత్వంలో ఈ రోజు పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ కి సహకారం అందివ్వడానికి వారు కూడా ముందుకు రావడం జరిగింది.